ఇప్పుడు మనం హంపీలో ఉన్నాము. యంత్రోద్ధారక హనుమాన్ టెంపుల్కి వచ్చామన్నమాట. హంపీలో చూడదగ్గ వాటిల్లో ముఖ్యమైన temple అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామిని యంత్రం మధ్యలో ఉంటారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే చాలా మంచి స్టోరీ ఉంది, రండి చెప్తాను. వ్యాసరాయల వారు ఇక్కడ కూర్చొని తుంగభద్ర నదిలో స్నానం చేసిన తర్వాత హనుమంతుడిది పటం వేసుకొని జపం చేస్తూ ఉంటే జపం ఫినిష్ అయ్యే లోపలే అందులో నుండి కోతి రూపంలో ఆ ప్రాణం పోసుకొని వెళ్ళిపోయేదంట. అలా పన్నెండు రోజుల తర్వాత ఏంటి ఇలా అవుతుంది అని చెప్పి ఆయన ధ్యానంలోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారంట. రాముల వారు ఆంజనేయ స్వామి మొట్టమొదటగా కలుసుకుంది హంపీలో కాబట్టి హంపీకి అంత విశిష్టత ఉందండి. లాస్ట్ టైం వచ్చాను కానీ ఈ ప్లేస్కి రాలేదు. ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అంటే ఇక్కడ పంపా నది, తుంగభద్ర నది, ఆహా అన్నీ ఇలా స్టోన్తో చేసింది. వినాయకుడు అయితే ఎంత బాగున్నాడు, భలే ఉంది. రండి టెంపుల్కి వెళ్దాం, మళ్ళీ ట్వెల్వ్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. మనకి విరూపాక్ష temple ఏమో అటు సైడ్ ఉంటుంది, కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే మనకి ఇక్కడ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఈ ప్లేస్. కిడ్స్ని తీసుకొని రండి హాలిడేస్లో. కాకపోతే సమ్మర్లో అస్సలు పెట్టుకోకండి, చాలా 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 వేడిగా ఉంటుంది హంపి. బట్ వింటర్లో మటుకి చాలా బ్యూటిఫుల్గా ఉండే ప్లేస్. తెప్పలో అలా వెళ్తూ ఉంటారనమాట చక్కగా. రండి వెళ్దాం లోపలికి. సో Kanakadhara ఓపెన్ చేసి ఏ టైంలో ఓపెన్ చేసామో కానీ నిజంగా అన్నీ మనకి కలిసి వస్తున్నాయి కదండి. మీరు పిలవడము, ఇక్కడికి రావడము. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఈ టెంపుల్కి రాలేదు. మామూలుగా అయితే ఇక్కడ చెప్పులు లేకుండా నడవడం చాలా మంచిది, కానీ ఈ వేడి స్టోన్స్ వేడి చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి ఇంకా చెప్పులతోనే నడుస్తున్నాము. ఇలాంటి పవిత్రమైన ప్లేస్లో అసలు నవంబర్, డిసెంబర్, జనవరిలో అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంది, వెదర్ not bad. So పిల్లల్ని హాలిడేస్కి తీసుకురావాలి అనుకుంటే తీసుకురండి, ఎంత బాగుందో. సో ఇక్కడ మీరు హంపీలో ప్రతి ఒక్క ప్లేస్లో ప్రతి ఒక్క ఎక్స్పీరియన్స్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుందంటే అడుగడుగున శివలింగం కనిపిస్తుంది. అక్కడ చూడండి, మన మన మనసుతో ఫీల్ అవ్వాలి కానీ ప్రతి ఒక్క స్టోన్ మనకి లింగంలానే కనిపిస్తుంది. ప్రతి ఒక్క స్టోన్లో నందీశ్వరుడు కనిపిస్తాడు. అసలు అద్భుతమైన ప్లేస్. అక్కడ తెప్పలు ఉన్నాయి చూసారా? తెప్పలు మనం ఈచ్ పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. హాఫ్ అన్ అవర్ మొత్తం తిప్పేస్తారనమాట. పిల్లలతో చేయాల్సిన జర్నీ, పిల్లలకి చూపించాల్సిన ప్లేస్, మన history. Very beautiful, very beautiful. Evening టైంలో ఇంకెంత బాగుంటుందండి. మొన్న చిరుత, నెమలి, పాము అంట స్వామి దగ్గరకు వచ్చాయంట. అంటే ఉమ్మగారికి వాళ్ళ ఫ్యామిలీ పంతులు గారు ఉన్నారనమాట ఇక్కడ. సో గురువు గారు వీడియోస్ పెడుతూ ఉంటారంట. అవి చూసి చాలా ఆశ్చర్యపోయి నాకు చెప్పారు. అలాంటి అద్భుతాలు నిజంగా మన దగ్గరే జరుగుతుంటాయి. ఇక్కడ కోదండరాముడి గుడి ఉంటుందండి. దాని తర్వాత యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి ఉంటారు. ఎక్కడా కూడా మీకు యంత్రంలో ఉన్న ఆంజనేయ స్వామి కనిపించరు ఇక్కడ తప్ప. ఆ యంత్రంని మనకి ఇక్కడ అమ్ముతారు. అది తీసుకొని వెళ్ళి ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎలాంటి డౌట్స్ లేకుండా ఎవరైనా ఇంట్లో పెట్టుకోవచ్చు. సో మీకు నండూరి గారు చెప్పారు, ఆయన వీడియోస్ చూస్తే కనుక ఇంకా క్లియర్గా, అంటే ఆయనకు తెలిసినంత నాకు తెలియదు కాబట్టి నాకు తెలిసిన జర్నీలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. రండి. ఇక్కడ
రామ్ లక్ష్మణ్ సీత,
కోదండ రాముల వారు ఉన్నారు. అసలు అద్భుతం కదండి దర్శనం, ఎంత బాగుందో. లక్కీగా గురువు గారు మనకి పర్మిషన్ ఇచ్చారు వీడియో తీసుకోవడానికి. రామయ్య,
సుగ్రీవుడు సుగ్రీవుడు.
సుగ్రీవుడు, సీతమ్మ ఎంత అందంగా ఉన్నారో, సాక్షాత్ అక్కడ నించున్నట్టున్నారు. వీళ్ళందరూ మన వాళ్ళే అండి, హైదరాబాద్ నుండి వచ్చారంట. హాయ్ చెప్పండి. Very colourful. ఇప్పుడు అందరూ అంటారు అమ్మాయిలు అంత చిన్న పిల్లలు చీర కట్టుకున్నారు, స్వప్న మీరెందుకు కట్టుకోలేదు అని చెప్పి నన్ను అడుగుతారు. రీజన్ ఉంది. సో లాంగ్ డ్రైవ్ చేసుకుంటూ అవన్నీ చూపించుకుంటూ రావడానికి కొంచెం కంఫర్ట్ ఉండదు కాబట్టి రీజన్ ఉంది కాబట్టి కట్టుకోలేదు. వీళ్ళకి ఫోర్ అవర్స్ పట్టిందంట ఇలా రెడీ అవ్వడానికి. నా దగ్గర అంత టైం లేదు. Very nice, happy Dasara. ఓకేనా, బాయ్ బాయ్ అండి. కోదండరాముడి temple వెనకాల నుండి ఇలా వెళ్ళాలి యంత్రోద్ధారక ఆంజనేయ స్వామి దగ్గరికి. అయ్యా నీ దర్శనం కోసం ఎంత వెయిట్ చేస్తున్నాను తెలుసా, నిన్నటి నుండి అసలు అనుకుంటూ ఉన్నాను. తండ్రి మీ దయ మాకెప్పుడూ ఉండాలి, అందరికీ మీ దర్శనం.
ఈరోజు స్పెషల్ సెకండ్ యానివర్సరీ.
సెకండ్ యానివర్సరీ రోజు అంటే మన ఛానల్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అయింది. ఈరోజు స్వామివారి దర్శనం మహద్భాగ్యం. రండి, ఇది తెప్ప కదండి.
ఇది ఇది తెప్ప
సో స్వామివారు గంట కొట్టేశారు.
గొంటు కొట్టారు మనకి ఆశీర్వాదం.
Thank you. నాకు తెలిసిన ప్లేసెస్కి తీసుకెళ్తూ ఉంటానండి మిమ్మల్ని. దర్శనం కోసం స్పెషల్గా వీడియో కోసం అడిగాను, వీడియో పర్మిషన్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. రండి. అయితే ఇక్కడ నేను యంత్రాలు అమ్ముతారని చెప్పాను కానీ అఫీషియల్గా అయితే అమ్మరంట. సో ప్రింట్ తీసుకుంటే తీసుకోవచ్చు. రండి. పాత temple అండి, చాలా పాత పురాతనమైన కట్టడం, గట్టి కట్టడం.
తండ్రి ఆంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్న ఆంజనేయ, శ్రీ ఆంజనేయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గర్భగుడిలో ఇలా ఉంటుందండి ఆంజనేయ స్వామి విగ్రహం. కానీ పర్మిషన్ ఇస్తారో లేదో అని ఇక్కడ తీసుకున్నాం అన్నమాట. బయట నుండే వీడియో అయితే తీసామండి. సో నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ఒకవేళ పొరపాటు అయినా కూడా పంతులు గారు మీకు క్లియర్గా చెప్తారు. నేను చెప్పే మాటల్లో ఎక్కడైనా పొరపాటు ఉండొచ్చు, కానీ నా భక్తిలో నా మనసులో అంత క్లియర్గా ఉంది. నా తపనంతా మీకు దర్శనం చక్కగా చేయించాలి, దేవుడి దర్శనం మీకు ఇప్పించాలి, మనం క్లియర్గా ఉండాలి, మన ఇంట్లో Kanakadhara కురవాలి కదండి.
అంతే.
ఇక్కడ నిత్య అర్చకులు గురుగారు, మీ పేరు?
విష్ణు తీర్థాచార్.
ఇక్కడ ప్రతిష్టత ఏంటండి, అసలు స్టోరీ ఏంటి?
ఇది పురాణ ప్రసిద్ధమైన పంపాక్షేత్రం. ఇది దక్షిణ కాశీ అని అంటాం. ఈ హంపి అంతా దక్షిణ కాశీ. ఇది పంపాక్షేత్రం, చాలా ప్రసిద్ధమైన పుణ్యస్థలమైన ఇది స్థలం. ఇది ఉత్తర భారతంలో కాశీ ఎలా పవిత్రమైన పుణ్యస్థలానో అలాగే ఇది అంటే ఒకసారి కంపేర్ చేస్తే కాశీ మరియు ఈ పంపాక్షేత్రాన్ని కంపేర్ చేస్తే ఒక గ్రామ్ తూకం ఈ పంపాక్షేత్రదే ఎక్కువ అయింది అని. అంటే పుణ్యం ఇవ్వడంలో, పుణ్య మేము సంపాదించడంలో కాశీకైనా కొంచెం ఒక గులగంజి, గులగంజి అని అంటాం మేము, అది ఒక అది అది ఒక బీజం, అది అంత గ్రామ్స్ అది ఎక్కువ అయింది అంటే కాశీకైనా ఇది ఎక్కువ పుణ్యస్థలం అని ఇతిహాసం ఉంది.
అవును.
ఈ పంపాక్షేత్రంలో సిక్స్టీన్త్ సెంచురీలో ఒక స్వాములు ఉండేవారు. అప్పుడు ఈ విజయనగర సామ్రాజ్యానికి రాజా కృష్ణదేవరాయ అని, ఆ కృష్ణదేవరాయుడికి రాజగురువులు వ్యాసతీర్థులు అనేవారు. ఆ వ్యాసతీర్థులు ఈ హంపి క్షేత్రంలో ఉన్నప్పుడు ఇది తుంగభద్రా నది, ఇది ఈ చోటుకి చక్రతీర్థం అని అంటాము. ఈ చక్రతీర్థంలో స్నానం చేసుకొని నిత్య వారి యొక్క స్నాన, ఈ ఇప్పుడు దేవస్థానం ఉంది కదా, హనుమంతుడు ఉన్నాడు కదా, ఆ స్థలంలోనే వారి యొక్క నిత్య అనుష్ఠానాలు, పూజ, జప, పారాయణ అవన్నీ చేసే చోట ఈ స్థలం ఇది. ఇలాగే ఒకసారి వారు కళ్ళు మూసుకొని జపం చేస్తూ ఉన్నప్పుడు, ఆ స్వాముల వారు అన్నేకం చేస్తూ ఉన్నప్పుడు వారికి హనుమంతుడు దర్శనమిచ్చాడు.
వారి యొక్క జపం పూర్తి అయ్యాక కళ్ళు తెరిచి చూస్తే ఆ రూపం అదృశ్యమైంది. ఆ హనుమంతుడి యొక్క రూపం అదృశ్యమైంది. సరే అని వారి అనుష్ఠానాలు పూర్తి చేసుకొని వారు ఆ రాయి మీద బొగ్గుతో ఒక ఆంజనేయుడి చిత్రం రాసి పూజ చేశారు.
బొగ్గు.
నెక్స్ట్ డే పూజకి వచ్చినప్పుడు ఆ రాసిన చిత్రం కూడాను అదృశ్యమైంది. ఇలాగే నిరంతర పన్నెండు రోజులు అయ్యాయి. ఆ రోజు అంటే పన్నెండవ రోజు ఆ హనుమంతుడిని ప్రార్థించుకొని పడుకున్నారు రాత్రి. అప్పుడు ఆ హనుమంతుడు వారి కలలో వచ్చి సూచించారు. ఏమంటే, ఇది నాకు మరియు నా ప్రభు శ్రీరామచంద్రుడికి ఇద్దరు మొట్టమొదటిసారి కలిసిన చోట ఇది. అంటే త్రేతాయుగంలో రామాయణ కాలంలో రామ లక్ష్మణులు ఇక్కడ సీతాన్ని వెతుకుంటూ ఇక్కడ వచ్చినప్పుడు ఆంజనేయుడికి వారి ప్రభు శ్రీరామచంద్ర మొట్టమొదటిసారి కనిపించి దర్శనమిచ్చిన చోట ఈ స్థలం. అందుకే నన్ను ఇక్కడ ప్రతిష్టాపించండి అని ఆ వ్యాసతీర్థం వ్యాసతీర్థ స్వాముల వారికి కలలో ఆంజనేయం ఆంజనేయుడు ఆంజనేయుడు సూచించాడు. సరే అని ఆ రోజు వచ్చి వారు నిత్య అనుష్ఠానాలు అంటే డైలీ రిచువల్స్ అవన్నీ పూర్తి చేసుకొని బొగ్గుతోనే ఈ మేము ఇప్పుడు ఎలా చూస్తూ ఉన్నామో అలాగే చిత్రం రాసి పూజ చేశారు. అది అప్పటి నుంచి ఉద్భవమవుతూ అంటే స్వయంగా డెవలప్ అవుతూ అది ఉద్భవించుకొని హనుమంతుడు వస్తున్నాడు. ఇక్కడ ఎవరు చెక్కిన శిల్పి చెక్కిన విగ్రహం కార్వింగ్ చేసి డిజైన్ చేసి అలా మ్యాన్ మేడ్ కాదు ఇది. స్వయంగా ఆ హనుమంతుడే ఆ బండ నుంచి ఉద్భవించి వస్తున్నాడు. ఇక్కడ హనుమంతుడు పద్మాసనంలో కూర్చున్నాడు. కుడి చేతిలో రైట్ హ్యాండ్లో జపమాల ఉంది. ఎడచేయి నాభిగా సమంగా పెట్టుకున్నాడు. ధ్యానముద్రలో ఉన్నాడు ఆంజనేయుడు. సమ్ముఖంగా ఉంది, స్ట్రేట్ ఫేస్ ఉంది, అది విశేషత. తర్వాత తోకంతోనే కిరీటం చేశారు. ఈ ఈ రూపం మళ్ళీ అదృశ్యం అవ్వకూడదు, భక్తుడికి ఆ ఆంజనేయ స్వామి యొక్క దర్శనం పొందాలి భక్తులు. అందుకే ఆ షట్కోణ యంత్రంలో ఆ హనుమంతుడిని కూర్చోపెచ్చి కూర్చోపెట్టి ప్రతిష్టాపన చేశారు. ఆ షట్కోణ యంత్రంలో నెక్స్ట్ రౌండ్గా ఒక సర్కిల్ ఉంది, వలయకారం అని అంటాము. దానికి నెక్స్ట్ రౌండ్లో ఫిఫ్టీ వన్ లోటస్ పెటల్స్ ఉన్నాయి. దానికి నెక్స్ట్ రౌండ్లో పన్నెండు కపివులను కూడాను అక్కడ రాసి చిత్రించి పూజించారు. ఆ రాయి మీద చాలా బీజమంత్రాలు, బీజాక్షరాలు కూడా ఉన్నాయి.
అవన్నీ కూడా ఆ రోజు ఆ వ్యాసతీర్థ స్వాముల వారు బొగ్గుతో రాసితే ఉద్భవమైన మూర్తి ఇది. ఆ వ్యాసరాజ స్వాముల వారేనే ఒక మంత్రాన్ని కూడా రాశారు. నమామి దూతం రామస్య సుఖదంచ సురద్రుమం అని అది ప్రారంభమవుతుంది. ఆ మంత్రంలో వ్యాసరాజస్వాముల వారు ఆశీర్వచనం ఇచ్చారు. ఏమంటే, ఎవరైనా కానీ ఈ మంత్రాన్ని ప్రతిరోజు భక్తి శ్రద్ధతో మూడు సార్లు త్రీ టైమ్స్ పారాయణ చేస్తే, జపం చేస్తే వారి యొక్క యోగ్యమైన మంచి కోరికలు కేవలం ఆరు నెలల్లోనే ఆ హనుమంతుడి అనుగ్రహంతో అవి పూర్తి అవుతాయి. దీ నా మాట మీద సందేహపడకండి, నా మాటకి ఆ భగవంతుడే సాక్షి అని ఆశీర్వచనం ఇచ్చారు. చాలా సిద్ధమైన మంత్రం అది.
Thanks గురువు గారు.
మంచిది.
పంతులు గారు ఇప్పుడు మాకు అక్షతలు ఇచ్చారు కదా, రెడ్ కలర్లో ఉన్నవి.
అవి ప్రతిరోజు కూడాను ఆ స్వామికి సమర్పించిన అక్షంతలు అవి. అవి ఇక్కడ ఇది ముఖ్య ప్రస ముఖ్యమైన ప్రసాదం అదే. తీర్థం ఇస్తాము, తర్వాత ఆ మా అక్షంతలు ఇస్తాము. దాన్ని నెత్తి మీద వేసుకోవాలి. ఇంట్లో ఒక బౌల్లో వేసుకుని, గిన్నెలో వేసుకొని రోజు కూడాను మేము ఉపయోగించవచ్చు.
ఇప్పుడు ఒక్కొక్క ప్లేస్లో స్వామివారికి ఒక్కొక్క నైవేద్యం పెడతారు కదా, మనకి ఇక్కడ ఏం స్పెషల్?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడ విశేషంగా పంచఖాద్యశ్చ శక్తితః అని ఆ మంత్రంలో వస్తుంది. ఇక్కడ హనుమంతుడికి ప్రియమైన నైవేద్యం అంటే పంచఖాద్య అని డ్రై ఫ్రూట్స్, ఏమంటే కాజు, తర్వాత ద్రా వన డ్రై గ్రేప్స్, తర్వాత డ్రై కోకోనట్, తర్వాత కల్కండ అంటే షుగర్ క్యాండీ, తర్వాత డ్రై డేట్స్.
ఇప్పుడు ఏదైనా మనం అనుకుంటాము స్వామివారిని న్యాయంగా కోరుకున్న కోరిక తీరిన వెంటనే మనం ఇక్కడ స్వామివారికి ఏం సమర్పించాలి? ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని.
స్వామి వా స్వామివారికి మా తరపున ఏమీ ఆవశ్యకత ఉండదు. ఏ ఏ దేవుడైనా ఆ దేవుడు చాలా మాకే అనుగ్రహిస్తాడు అని, అందుకే మాకు ఏమో అనిపిస్తుందో అది సమర్పించవచ్చు. మా భక్తినే భగవంతుడికి కావాలి. ముఖ్యమైన ఒక హనుమంతుడి అంటే దేవుడికి కావాల్సింది మా భక్తి, మా శ్రద్ధతో ఉన్న నిశ్చలమైన భక్తియే కావాలి. అది ఉంటే చాలు.
ఇప్పుడు స్వామివారి పటము యంత్రము మనము ప్రింట్ తీసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు.
ఫోటో పెట్టుకోవచ్చు.
రోజు కూడాను వాళ్ళ అనుష్ఠానం ఎలా ఉందో అలాగే పూజ చేసుకోవచ్చు. కానీ ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడాను మూడు సార్లు చదివి సమర్పణ చేస్తే అది చాలా మంచి ఫలం ఇస్తుంది అని ఎవరు అన్ని ఎంతో ఎందరో భక్తులు వారి యొక్క కోరికలన్నీ కూడాను పూర్తి చేసుకుని ఇక్కడ వస్తూ ఉంటారు. చాలా సిద్ధమైన స్థలం ఇది.
మంత్రం మీరు చెప్పగలరా పంతులు గారు? ఒక్క నిమిషం.
నమామి దూతం రామస్య సుఖదంచ సురద్రుమం పీనవృత్త మహాబాహుం సర్వశత్రు నివారణం నానారత్న సమాయుక్త కుండలాది విరాజితం సర్వదాభీష్టదాతారం సతాం వై దృఢమాహవే వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థ గిరౌ సదా తుంగాంబోధితరంగస్య వాతేన పరిశోభితే నానాదేశాగతైః సద్భిః సేవ్యమానం నృపోత్తమైః ధూపదీపాదినైవేద్యైః పంచఖాద్యైశ్చ శక్తితః వ్రజామి హనుమత్పాదం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థయతీంద్రేణ పూజితంచ విధానతః. త్రివారం యః పఠే నిత్యం స్తోత్రం భక్త్యా ద్విజోత్తమః వాంఛితం లభతే భీష్ట షణ్మాసాభ్యంతరే ఖలు. పుత్రార్థీ లభతే పుత్రం యశోర్థీ లభతే యశః విద్యార్థీ లభతే విద్యాం ధనార్థి ధనమాప్నుయాత్. సర్వథా మాస్తు సందేహో హరిస్సాక్షీ జగత్పతిః. యః కరోత్యత్ర సందేహం స యాతి నరకం ధ్రువం.
Yes, please attention for one minute here.
ఇది శ్రీ వ్యాసతీర్థ విరచిత యంత్రోద్ధారక హనుమత్ స్తోత్రం సంపూర్ణం.
Before we are going to do the darshanam,
శ్రీకృష్ణార్పణమస్తు.
Thanks గురువు గారు.
what we are seeing here as a Yantrodaraka Hanuman.
so కుదిరినప్పుడు ఖచ్చితంగా రండి, మీరు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాల్సిన ప్లేస్ హంపీలో.
Wherever we see the Lord Hanuman, maximum or a lot of time what we see is in the standing pose only.
స్వామివారి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
But very rarely we see Hanuman.